హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel VAMSI FARMS. Friends, మీలో ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends. అలాగే ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, దీంట్లో 4 months age గల chicks అండ్ 3 months age గల పిల్లలు అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో సేల్స్కి వచ్చాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా 2 టాప్ క్వాలిటీకి సంబంధించినవి. దీంట్లో ఫ్రెండ్స్ 4 months age గల చిక్స్ అనేవి సేల్ అయిపోయాయండి ఆల్రెడీ. నెక్స్ట్ ఈ వీడియో లాస్ట్లో వస్తాయి ఫ్రెండ్స్ 3 months age గల చిక్స్. అవన్నీ కూడా 13 పిల్లలు అనేవి, సారీ 12 అనేవి ఛానల్లో సేల్స్కి వచ్చాయి ఫ్రెండ్స్. ఆ 12లో ఫ్రెండ్స్ 9 ఏమో పుంజు పిల్లలు, 3 ఏమో పెట్ట పిల్లలు ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్లో వస్తాయి చూడండి. అలాగే ఫ్రెండ్స్ వీటి యొక్క ధరల విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్ 9 పుంజులైనా ఇస్తారు, టోటల్ బల్క్గా అయినా ఇస్తారండి. 9 పుంజులు 3 పెట్టలు. ఎవరైతే 9 పుంజులు కావాలనుకుంటున్నారో వాళ్ళకైతే బ్రదరు ఈచ్ వన్ వచ్చేసి 1900 రూపాయలు చెప్పారు, 1900 రూపీస్ చెప్తున్నారు. ఎవరైతే బల్క్గా టోటల్గా తీసుకుంటారో వాళ్ళకి మాత్రం 1700కి ఇస్తా అని చెప్పారు ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్ ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ఇవన్నీ దగ్గరగా ఉండటం వల్ల టైప్ మంచిగా వాటాలు అనేవి అవపడటం లేదు ఫ్రెండ్స్. ఇవి మామూలుగా లైవ్లో చూసుకుంటే 2 టాప్ క్వాలిటీ ఫుల్ రెచ్చి వాటాలు వేసుకొని ఉంటాయి. ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళే కాల్ చేయండి.